హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇది ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదే ఫ్రెండ్స్ తెలుగుగా, ఇదే ఫ్రెండ్స్ తెలగపిండి అంటాం కదా, ఈ తెలగపిండి అయితే వండుతున్నాను. పప్పు తెలగపిండి ఈ రోజు అయితే వండుతున్నాను నేనైతే. పప్పు అయితే ముందుగానే నానబెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. పప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే ఉడికిపోవాలి. పప్పు చాలా బాగుంటుంది కర్రీ అయితే. అంటే పప్పు తెలగపిండి అంటే చాలా ఇష్టం, బాగా తింటారు. ఆ రోజు టిఫిన్ కూడా అవసరం లేదు, అన్నంతోనే తినేస్తారు. చాలా మంచిది కూడా తెల్లపిండి. కాళ్ళు చేతులు లాగడం అటువంటివి ఏమి ఉండవు, మంచిది. చూద్దాం. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది చూసారు కదా. ఇంకా ఇది రుబ్బక్కర్లొద్దు, ఇందులోనే మనం తెల్లపిండి వేసేసుకోవాలి. వేసుకుందాం, వేసేసుకుని తిప్పేసుకుందాం. ఇంక ఇందులోనే కారము ఉప్పు అయితే వేసేసుకోవాలి. మా కారం మంట వచ్చేస్తుంది, కొంచెం అయితే వేసుకున్నాను పప్పు కదా. సాల్ట్ వేసుకోకుందాం. ఇదిగోండి కారం ఉప్పు అయితే వేసేసుకుని ఇంక ఇలా అయితే కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో చూసుకుని ఈ వేడిలోనే మళ్ళీ కొంచెం సాల్ట్ కావాలితే వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడం చాలా సింపుల్ అండి వంట అయితే, చాలా చాలా సింపుల్ వంట అయితే. ఇదిగోండి పప్పు అయితే అదే తాలింపు పెడుతున్నాను కదా, చూడండి. జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కర్రీ లీఫ్. తాలింపు చూడండి ఎలా ఏగుతుందో. మనం ఎండలో ఎలాగ మాడిపోతున్నామో అలాగే మాడిపోతున్నాయి ఇవి. తాలింపు పెట్టేసి పప్పు అందులో వేసేసుకుంటున్నాను. కలిపి రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఈ విధంగా తాలింపు పెట్టుకుని అయితే వేసేసుకున్నాను. వీడియోస్కి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చూడడానికి ఎలా ఉందో చూడండి. తెలగపిండి పప్పు ఇది తినడం వల్ల కాలు చేతులు లాగడం, తల తిరగడం అటువంటి ఏమీ ఉండదు. చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Videos please like. Bye.